Preview, preview, preview.
ఎప్పటికైనా వీళ్ళు ఎన్నికల్లో ఏదో కొట్టుకున్నా, ఏమన్నా పోటీ పడినా, ఏం చేసినా బయట కలుసుకున్నప్పుడు మాత్రం ప్రేమగా బావగారు బావ బావ అనుకుంటూ ఉంటారు. నేను కూడా ఎంతో గౌరవంతో నెహ్రూ గారు అండి బాగున్నారండి అది ఇది అనుకుంటా నేను కూడా మాట్లాడటం జరుగుతుంది. ఎప్పుడు కూడా ఆయన ఆరోగ్యం గురించి మాట్లాడడం తప్పుగా మాట్లాడే అసలు అలాంటి పని కూడా చేయను నేను, ఎవరి కోసం కూడా మాట్లాడను. నా వయసు ఉన్న వ్యక్తితో కూడా అలా మాట్లాడను నేను. అంటే అలాంటి సంస్కారాన్ని మాకు నా తండ్రి నేర్పించారు. కాబట్టి మీరు అలాంటి ఎప్పుడు కూడా ఆలోచన ఎవరు కూడా పెట్టుకో అవసరం లేదు. నేను ఎప్పుడు కూడా అలాంటి మాటలు మాట్లాడను నేను. అది పోతే మొన్న కొంతమంది మాట్లాడుతున్నారు, వీళ్ళ కోసం మాట్లాడచ్చు పర్లేదు, ఆయన సీనియర్ కాబట్టి ఆయనకి గౌరవించుకుంటూ ఉంటాం. ఈ మొన్న మాట్లాడిన కొంతమంది ఇప్పుడు ఎవరో బయట వాళ్ళని ఏదో 420 అంటారు, లేకపోతే సన్నాసులు అంటారు. అలాంటి వ్యక్తులకు చెప్తున్నాను నేను. మీరు మొన్న మాట్లాడి మా రాజా గారి కోసం, లేకపోతే శ్రీనివాస్ గారి కోసం, లేకపోతే రాజు గారి కోసం కొంతమంది మాట్లాడాడు. నేను చెప్తున్నాను, అసలు నీ స్థాయి కూడా సరిపోదు మా నాయకుల కోసం మాట్లాడడం అని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
వాళ్ళ గురించి అయితే మాట్లాడక్కర్లేదు.
ఆయన గురించి మాట్లాడట్లేదు, కానీ మన నాయకులను అన్నాడు కాబట్టి మాట్లాడుతున్నాను నేను, లేకపోతే అసలు పట్టించుకోను. ఆ పేరు కూడా తెలియదు నాకు, ఎక్కడో చూడడమే తప్పితే. స్పోక్స్ పర్సన్ అంట. అయ్యా నీకు స్పోక్స్ పర్సన్ ఇచ్చింది ఇష్టం వచ్చినట్టు వాడడం కాదు, పార్టీ కార్యక్రమాలు ఏమైనా ఉంటే మాట్లాడు, పార్టీ ఏం చేస్తుందో మాట్లాడు. జగన్మోహన్ రెడ్డి గారికి, మరీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పేరు తెచ్చే విధంగా మనందరం కూడా కష్టపడదామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ, చివరగా మీరు ఈ మధ్యకాలంలో చూసుంటారు, మొన్న విస్తృత స్థాయి సమావేశంలో మన కర్తూరు శ్రీని గారు మాట్లాడారు. అంటే నేను కూడా దానికి వివరణ ఇద్దాం, తర్వాత ఎక్కడ కూడా మనం కలిసినట్లేదు, మీటింగులు కూడా ఏం జరగలేదు, ఇప్పుడు మాట్లాడే సందర్భం కూడా రాలేదు కాబట్టి ఈ సందర్భంగా చెప్తున్నాను. నేను ఆ రోజు మాట్లాడింది మీ అందరికీ తెలుసు. నెహ్రూ గారి కోసం 2-3 మాటలు నేను నిజంగా కరెక్ట్గా చెప్తున్నాను. ఆ రోజు నిజంగా ఒక మాట సరిగ్గా చెప్పకపోవడం జరిగింది. నేను ఓ విధంగా అంటే నేను అనుకున్నది ఎన్నికల కోసమే. నేను 2 ఏళ్ళు అన్నాను, 3 ఏళ్ళు, 4 ఏళ్ళు అన్నాను. అంటే 20 ఏళ్ళు వస్తుందో 29లో వస్తుందో అన్న ఉద్దేశంలో నేను ఎన్నికల కోసమే చెప్పాను. మీరు అప్పుడు దాకా ఉంటారని, పదవులు ఉంటారని అన్నాను నేను. ఆరోగ్యం కోసం, ఆయన కోసం కాదు. మాకు నా తండ్రి తర్వాత నాకు ఎక్కువ గౌరవించే వ్యక్తి శ్రీ జ్యోతుల నెహ్రూ గారు. ఆ విషయం అందరూ కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఒక పెద్ద వ్యక్తులకి అందరికీ ఎలా గౌరవం ఇవ్వాలో నేర్పిన వ్యక్తి మా నాన్నగారు. నాకు చిన్నప్పటి నుంచి కూడా మర్యాద ఇవ్వడం కానీ ఎవరితో ఎలా మాట్లాడాలన్న చెప్పిన వ్యక్తి శ్రీ తోట నరసింహ గారు.
ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ఆయన గురించి తెలుసు మీ అందరికీ, చిన్న మచ్చలేని మనిషి. మరి నేనే విధంగా ఉంటానో మీరు అందరూ కూడా ఒకసారి ఆలోచన చేయండి. ఆయనలో సగంలో సగం, సగంలో సగం ఉన్నా కూడా అండి అని వస్తుంది నాకు గౌరవం. మళ్ళీ మామూలు భూమి మట్టి మామూలు అంతే, ఇంకా అలాగే ఖాళీగా ఉంటుంది. అక్కడ కూడా చివరికి జగన్ గారే చేశారు. మీరు ఇప్పుడు చూసుకున్న బిల్డింగ్లు కానీ, ఇప్పుడు వైజాగ్లో కానీ అమరావతిలో కానీ ఇవన్నీ కూడా జగన్ గారే తీసుకొచ్చారు. 18 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చిన ఘనత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో. అలాంటి వ్యక్తిని వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఏదో విధంగా ఇప్పుడు మనందరం కూడా చూస్తున్నాం. ఖచ్చితంగా ఎప్పటికైనా జగన్ గారు ఈ 3 ఏళ్ళలో ఖచ్చితంగా ఏదో థ్రెట్ ఉంటుంది ఆయనకి. ఆయన జాగ్రత్తగా మనం కాపాడవలసిన బాధ్యత మనది. ఎందుకంటే పోలీసు వ్యవస్థ ఏదో యూనిఫామ్ వేసుకున్నారు కానీ వాళ్ళు ఇండైరెక్ట్గా తెలుగుదేశానికి ఏదో పని చేస్తున్నట్టు విధంగా చేస్తున్నారు పోలీసులు. ఇక్కడ లా అండ్ ఆర్డర్ పరిస్థితి అలా ఉంది రాష్ట్రంలో. ఖచ్చితంగా జగన్ గారిని కాసుకోవాల్సింది, కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఒక కార్యకర్తగా, ఒక అభిమానిగా, ఒక నాయకుడిగా మనందరి మీద ఉంది. ఒకవేళ ఆయన ఇప్పుడు మన జిల్లాకు కానీ వస్తే మనందరం కూడా వెళ్ళి ఆయన దగ్గర ఉంటాం, ఆయన కాపాడుకునే పరిస్థితి. ఎందుకంటే ఎవరు వస్తున్నారో తెలియట్లేదు, అందరూ లాగేసి లాగేసి పీకేసి మీరు చూస్తున్నారు. సెక్యూరిటీ కూడా ఇవ్వని పరిస్థితి. ఒక Z+ category ఉన్న సెక్యూరిటీ ఉన్న మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, అలాంటి వ్యక్తికి సెక్యూరిటీ ఇవ్వకుండా, భద్రత కల్పించకుండా ఇప్పుడు చూస్తున్న కార్యక్రమాలు మీరు చూస్తే కావాలని వదిలేయండి ఆయన ఏం పర్లేదు వదిలేయండి ఎవరో ఒకరు వేసేస్తారని చెప్పేసే విధంగా వాళ్ళు ఆ కార్యక్రమం చేస్తున్నారు. ఖచ్చితంగా మేమైతే చూస్తూ ఊరుకోం, మా నాయకుడికి మాత్రం ఏం జరిగినా అసలు మేము చూస్తూ అయితే ఊరుకోం. చిన్న ఈగ వాలితే రాష్ట్రం తగలడిపోయే పరిస్థితి మీకు ఖచ్చితంగా కనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు టచించాడంట, ఆయన సృష్టి అంట అది. ఏం చెప్తారు? ఆయన చెప్తుంటే అతనే సిగ్గుపడుతున్నాడు, తలోపాల ఏంటి సడన్గా అడిగేసాడని అతనే సిగ్గుపడుతున్నాడు. అవునండి అవునండి అంటున్నాడు. ఆయన మళ్ళీ ఎవరిని అడుగుతున్నాడు? పిల్లల్ని అడుగుతున్నాడు. ఎంత పిల్లలు వాళ్ళకి ఏం తెలుస్తుంది అసలు? లోకేష్ ఎవరో తెలియదు, ఈయన ఎవరో కూడా తెలియదు వాళ్ళకి. ఎవరు ముఖ్యమంత్రి, ఎవరు మంత్రి, ఎవరు ఎమ్మెల్యే కూడా తెలియదు వాళ్ళు. ఆ వయసు వాళ్ళది. వాళ్ళకి ఒకటే తెలుసు, జగన్ మామయ్య అంటేనే తెలుసు వాళ్ళకి, ఇంకెవరో తెలియదు వాళ్ళకి. పిల్లలకి జగన్ మామయ్య అంటే ఎందుకంటారు మరి? ఎంత సరదాగా ఉంటారు. పిల్లలకి ఒక దేవుడు లాంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మీకు ఎవరైనా ఎప్పుడైనా ఒక పిల్లల్ని మన గవర్నమెంట్ ఈ స్కూల్లో కానీ ఎక్కడైనా చదువుకున్న పిల్లల్ని మీరు ఒకసారి అడగండి, అమ్మ మీకు రాజకీయంగా లేకపోతే ఈ బయట చాలా మంది తిరుగుతూ ఉంటారు కదా, హీరోల్లో మీకు తెలిసిన హీరో ఎవరంటే వైఎస్ జగన్ అంటారు, జగన్ మామయ్య అంటారు. అలాంటి వ్యక్తి, అలాంటి మొత్తం చరిత్రలో నిలిచిపోయేటువంటి వ్యక్తి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి కార్యక్రమాలు చేశారు ఆయన. అలాంటి వ్యక్తిని ఖచ్చితంగా మనం రేపు గెలిపించుకునే అవసరం చాలా ఉంది. ఎందుకంటే రాష్ట్రం ఎటు వెళ్తుందో మీరు అందరూ కూడా చూస్తున్నారు. బయట ఎంత దారుణంగా ఉందంటే పరిస్థితి, రోడ్డు మీద తిరిగే పరిస్థితి కూడా లేదు. ఇంకా మన ప్రాంతాల్లో ఇంకా బాగానే ఉన్నాం, మరి ఇక్కడ కూడా జరగచ్చు ఏదోటి. ఎవరికాళ్ళు జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి. బయట మనం చూసుకున్నట్టయితే ఎవరిని అరెస్ట్ చేస్తున్నారో తెలియట్లేదు, ఎవరిని నరుకుతున్నారో తెలియట్లేదు. ఇంటికో ఉద్యోగం ఇస్తున్నారు, ఇంటికో ఉద్యోగం కాదు ఇంటికో శవాన్ని ఇస్తున్నారు వీళ్ళు. అలాంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం సిగ్గు తెచ్చుకొని మారి ఇద్దరు ఒకసారి ఎప్పుడు మరి క్యాబినెట్
చేసిన ప్రతి ఒక్క నాయకులకి, కార్యకర్తలకి పేరు పేరున నా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే స్టేజ్ మీద ఉన్న పెద్దలు మన జగ్గంపేట నియోజకవర్గ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ తోట నరసింగ్ గారికి, అలాగే అందరి ఇతర నాయకులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం మీ అందరికీ కూడా రఘురామ్ గారు చాలా క్లుప్తంగా, చాలా వివరంగా మీ అందరికి కూడా వివరించడం జరిగింది. ఈ అందరూ కూడా మనం ఈ క్యూఆర్ కోడ్ అన్నది ఎక్కువ ఎందుకు అందరూ కూడా క్యూఆర్ కోడ్, క్యూఆర్ కోడ్ అంటున్నారంటే, మన బొత్స సత్యనారాయణ గారు కానీ లేకపోతే ఇతర నాయకులు అందరూ కూడా ప్రతిసారి క్యూఆర్ కోడ్ ఎందుకు అంటున్నారంటే, ఆ కోడ్ ఒక్క మనం కానీ ఓపెన్ చేసినట్టయితే, ఇందాక రఘురామ్ గారు చెప్పినట్టు మీ ఫోన్ లో కూడా మీరు ఒక యాప్ ద్వారానో లేకపోతే కొంతమందికి కెమెరా, మన ఫోటో తీసే కెమెరా ఓపెన్ చేసి దాని మీద పెట్టినా అది ఒక్కోసారి ఓపెన్ అవుతుంది. అది ఒకసారి ట్రై చేయండి. లేకపోతే మీకు తెలియకపోయినా ఒకసారి మీ ఇంట్లో పిల్లలు కానీ లేకపోతే ఎవరో ఒకరు ఉంటారు మీకు, లేకపోతే నేనైనా ఎవరో ఒకరు చెప్తే నేను ఖచ్చితంగా, అంటే మనందరం కూడా ముందు మన ఈ రేపు గ్రామాల్లో తిరిగే ముందు మనం ముందు ఆ సబ్జెక్ట్ అంతా మనం ఆ సబ్జెక్ట్ ని మనం తెచ్చుకొని దాన్ని మనం ఖచ్చితంగా జనాలకి, అంటే ఏదో ఇందాక చెప్పినట్టు ఏదో ఫోటో దిగడానికో లేకపోతే రెండు మూడు ఇల్లులు ఇచ్చేసి ఆగిపోవడానికో కాదు, ఖచ్చితంగా మనం కష్టపడి ఎంతో ఓపిక కూడా చేయాలి. ఒక్కొక్క ఇంటి దగ్గర కనీసం 10 నిమిషాలైనా ఉండి మొత్తం కార్యక్రమాలన్నీ చెప్పాలి. ఎందుకంటే ప్రభుత్వం ఇప్పుడు ఏం చేస్తుంది, కూటమి ప్రభుత్వం ఇప్పుడు ఎలా ఉందన్నది ప్రజలకు ఖచ్చితంగా తెలియాలి, తెలుస్తుంది. కానీ దాన్ని